Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే తేనె మిఠాయి. ఇది 90s kids వాళ్ళకైతే చాలా ఫేవరెట్ స్వీట్ అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి, బట్ అప్పట్లో చాలా ఎక్కువ కదండి. జస్ట్ మనకైతే అప్పట్లో 1 రూపీకి 4 అలాగా వచ్చేవి. మన ఓల్డ్ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ నేనైతే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ తేనె మిఠాయి రెసిపీ చూసే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా మన ఎమ్మీ స్వీట్ని రెడీ చేసుకుందామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను 1 కప్ మైదా తీసుకుంటున్నాను. మనం ఇలాగా జల్లించుకుంటే ఎలాంటి చెత్త అలాగా రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా నీట్గా స్లోగా జల్లించుకోవాలి. నేను 1 కప్పే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా నీట్గా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను 1 స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకు స్వీట్ అనేది కొద్దిగా సాగుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ ఇంకా బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ వేసుకోండి. నేనైతే ఆరెంజ్ రెడ్ కలర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా పిండి ముద్దలా కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే కలుపుకోండి, అప్పుడే మనకు సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, మనకు బయట దొరికేటివి కొద్దిగా పింక్ కలర్లో ఉంటాయి కదా, వాళ్ళు అలాంటి ఫ్లేవర్స్ అయితే యూస్ చేస్తారు. నేనైతే ఆరెంజ్ రెడ్ యూస్ చేశాను. చూసారు కదా, ఇప్పుడు కలుపుకున్న ముద్దని పక్కన పెట్టుకోవాలి. మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం నేను 1 కప్ షుగర్కి 3/4 వంతు వాటర్ తీసుకుంటున్నాను. షుగర్ అంతా మెల్ట్ అయ్యేలోపు ఆయిల్ని హీట్ చేసుకోవాలి ఆల్టర్నేట్గా. చూసారు కదా, షుగర్ సిరప్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డవ్ ఉంది కదండి, పైన కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి బాగా బాగా నీట్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ DryRasgulla బాగా వస్తుంది.
ఇది చాలా కష్టం అనుకుంటూ ఉంటారు, చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ DryRasgulla. ఎంతమందికి ఇష్టం అండి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పటికి కూడా వీటిని ఇష్టంగా తినే వాళ్ళు కూడా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇలాగా పిండి ముద్దని తీసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ నీట్గా చపాతీలాగా ఒత్తుకోవాలి. అంత పల్చగా అవసరం లేదు, కొద్దిగా మందంగానే మనం చపాతీని ఒత్తుకోవాలి. చూసారా, అంత మాత్రం మందం అనేది ఉండాలి, అప్పుడే మనకు రసగుల్లాస్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇలాగ రౌండ్ క్యాప్ ఏదైనా చిన్నది ఉంటే తీసుకొని చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోండి. చక్కగా మన రసగుల్లాస్ అనేది సపరేట్ అయిపోతాయి. చూసారు కదా ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో. నేనైతే చిన్న సైజ్ తీసుకున్నాను, మీకు కావాలంటే పెద్ద సైజ్ కూడా తీసుకోండి. చూసారా, మిగిలిన పిండిని ఇలాగా ప్రెస్ చేస్తూ వస్తే మొత్తం అన్నీ వచ్చేస్తాయి. ఇలాగా మొత్తం అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ DryRasgulla స్వీట్ పైన గట్టిగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట దొరికేవి కాకుండా ఇలాగా ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇలాగా మిగిలిన పిండిని కూడా మళ్ళీ ఒక సెకండ్ బ్యాచ్ లాగా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ చపాతీ రోల్ చేసుకొని మనం రసగుల్లాస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు షుగర్ సిరప్లకి నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ ఇంకా నిమ్మరసం ఒక 4-5 డ్రాప్స్ వేస్తున్నాను. ఈ నిమ్మరసం వేయడం వల్ల షుగర్ సిరప్ త్వరగా గట్టి పడకుండా ఉంటుంది. ఈ టిప్ తెలియకపోతే తెలుసుకోండి. చూసారు కదా, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్లోగా ఒక్కొక్కటిగా మనం రసగుల్లాస్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చక్కగా లోపలంతా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడే మనకు లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే మనం షుగర్ సిరప్లకి వేసేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా ఎక్కువ వేడి అవసరం లేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోండి. మళ్ళీ చల్లగా అయిపోతే మన రసగుల్లాస్ అనేది పాకంని పీల్చుకోవు. సో అందుకని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసుకున్న ఈ రసగుల్లాస్ని వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిగిలిన అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని వేసేసుకోవాలి. చూసారు కదా, నేను మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా వేసాను.
ఇలాగా స్లోగా అన్నిటినీ ఫ్రై చేసుకొని మొత్తం షుగర్ సిరప్లకి డిప్ చేసుకోవాలి. బాగా మునిగే వరకు కలుపుకోండి. తర్వాత వీటిని ఒక 15 to 20 minutes లేదంటే హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేసేయండి. అప్పుడే మనకు ఈ రసగుల్లాస్ మొత్తం షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. మనకు స్వీట్నెస్ అనేది అక్కడే వస్తుంది. చూసారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే తీస్తున్నాను. మొత్తం షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకునేసాయి. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా షుగర్ సిరప్ నుంచి సపరేట్ చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇలాగా ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కిందైనా బయటైనా సరే కంప్లీట్గా డ్రై అవ్వనివ్వండి. అప్పుడే మనకు పైన డ్రైగా లోపల సాఫ్ట్గా వస్తాయి ఈ తేనె మిఠాయి. జస్ట్ కలర్ ఒకటే డిఫరెన్స్, ప్రాసెస్ అంతా సేమ్ అండి. మీకు నచ్చిన కలర్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకటి తీసి చూపిస్తాను చూడండి. లోపల జ్యూసీగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో, పైన కొంచెం గట్టిగా ఉంటుంది. ఎందుకంటే మనం పాకం నుంచి డ్రై చేస్తాం కదా, కాబట్టి పై లేయర్ కొద్దిగా గట్టిగా వస్తుంది, లోపల చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. వాటినే కదండి తేనె మిఠాయిలు అనేది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు వీటిని బాగా ఆరిపోవాలి. అంతే అండి, చాలా ఈజీగా మనం ఈ DryRasgulla అదే అండి తేనె మిఠాయిని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా డ్రై అయిన తర్వాత ఇలా వచ్చేస్తాయి. మీరు కావాలంటే పైన షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీకు ఈ ఓల్డ్ ChildhoodMemories sweet నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బయట కొనేటివే కాకుండా ఇలాగా హెల్తీగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎప్పట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my video. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. See you all very soon. Take care. Bye.